ఇవాళ తమరు ఒక రాక్షస మోకలాగా అడ్డుపడతా ఉన్నారు. ఏమిటండి మీరు చేసినటువంటి ఘనకార్యం? ఇవాళ నిన్న నర్సీపట్నం వెళ్ళి మీరు ఏం సాధించారు? ఏమి చూపించారు ప్రపంచానికి? మీ యొక్క చేతగానితనాన్ని, మీ ప్రభుత్వం యొక్క చేతగాన చేతగానితనాన్ని స్వయంగా మీరే బయట పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. నిన్న నర్సీపట్నం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మొండి గోడలు చూపించి మీ ప్రభుత్వం ఒక దద్దమ్మ ప్రభుత్వాన్ని మీరే రుజువు చేసుకున్నారు. ఇవాళ ఆ రకంగా వదిలేసినటువంటి, సగంలో పూర్తి కాకుండా వదిలేసినటువంటివి పది శాతం పదిహేను శాతం అయినటువంటి పనుల్ని మళ్ళీ తిరిగి పునఃప్రారంభించి ఇవాళ మెడికల్ సెక్టర్లో పేరుగాంచినటువంటి సంస్థల యొక్క భాగస్వామ్యాన్ని ఆహ్వానించి వారి యొక్క సహకారంతో కేంద్రం ఇస్తున్నటువంటి నిధులను కూడా ఉపయోగించుకుని ఇవాళ ఈ కాలేజీలన్నీ పూర్తి చేయడం తప్ప, మీరు విడుదల చేసినటువంటి జీవో వన్ not eight దానిని దాని ప్రకారం అడుగులు ముందుకు వేయటం తప్ప అని అడుగుతా ఉన్నా. ఇవాళ జీవోల గురించి మాట్లాడితే మీరు వన్ నాట్ ఎయిట్ జీవో గురించి మాట్లాడండి, వన్ జీరో ఎయిట్ జీవో కాగితానికి ప్రపంచానికి చూపించి మాట్లాడండి జగన్మోహన్ రెడ్డి. అవేమీ చేయరు. ఏదో ఒక రకంగా మళ్ళీ ప్రజల్ని మోసం చేయాలి, జరుగుతున్నటువంటి మంచిని అడ్డుకోవాలి. పేదవాడి ముఖంలో చిరునవ్వు చూడటం అనేది మీకు అసలు జీర్ణించుకోలేనటువంటి అంశం. పేదవాడు కడుపు నిండా పట్టెడు అన్నం తింటే జీర్ణించుకోలేరు, అన్న క్యాంటీన్లు మూసేయాలి. పేదవాడి ముఖంలో చిరునవ్వు వస్తే మీరు చూ చూసి ఓర్చుకోలేరు. వాళ్ళకి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అన్నింటిలో కోత పెట్టాలి. ఇవాళ ఆ రకంగా కాకుండా ప్రతి నెల కూడా ఒక పండుగ, ప్రతి నెల ఒక పండుగ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రే పేదల కోసం అని చెప్పి ప్రతి నెల ఒకటో తేదీన ప్రతి పేదవాడి ఇంట్లోకి వెళ్ళి ప్రతి పేదవాడి యోగక్షేమాలు తెలుసుకుంటూ వారి మంచి కోసం పనిచేస్తూ ఉన్నారు. ఏ రోజైనా పరదాలు కట్టుకుని తిరగటం తప్పితే ఏ రోజైనా ఒక పేదవాడి ఇంటికి వెళ్ళావా జగన్మోహన్ రెడ్డి? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక పేదవాడి ఇంటి గడప తొక్కావా అని అడుగుతా ఉన్నా నేను. పరదాలు కట్టుకోవటం, బ్యారికేడ్లు కట్టుకోవటం, హెలికాప్టర్లో గాలిలో చక్కర్లు కొట్టడం, రెడ్ కార్పెట్లు వేసుకోవటం రోడ్ల పైన, ఇది కదా నీకు చేతనైంది. ఒక నియంతలాగా విలాసవంతంగా ప్యాలెస్లు కట్టుకుని ఊరేగటం తప్పితే పేదవాడి గురించి మాట్లాడే హక్కు నీకెక్కడదా జగన్మోహన్ రెడ్డి?
ఇవాళ ప్రతి పేదవాడు ముఖంలో చిరునవ్వు చూడటం కోసం, ఒక పేదరికం లేని సమాజం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. పీ ఫోర్ ఇవాళ వెళ్ళు, బంగారు కుటుంబాల దగ్గరికి వెళ్ళు, ఆ బంగారు కుటుంబాలను అడుగు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి ఏంటో వాళ్ళు చెప్తారు. కాబట్టి ఒకటే నేను చెప్తా ఉన్నా ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా, వైద్య కళాశాలల విషయంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అబద్ధపు ప్రచారం ఇవాళ ఆయనే విడు జీవో విడుదల చేస్తాడు. వన్ జీరో ఎయిట్ ఇవాళ ఆ జీవో గురించి ఎక్కడా కూడా మాట్లాడకుండా ఆ జీవో అదే జీవోని కొనసాగిస్తూ ఇవాళ ఇంకా అదనంగా ఆల్ ఇండియా కోటా కూడా తొలగించి ఇంకా పదకొండు సీట్లు ప్రతి కాలేజీలో కూడా పేదవాడికి అందుబాటులోకి తీసుకొస్తూ ఇవాళ ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంటే ఏ రకంగా ప్రశ్నిస్తారు? ఖచ్చితంగా రేపు పీపీపీ మోడల్లో ఏర్పాటు కాబోతున్నటువంటి ప్రతి కళాశాలలో యాభై శాతం సీట్లు పేద విద్యార్థులకే కేటాయింపబడతాయి. జనరల్ కేటగిరీలో ఏదైతే మరి పదిహేను వేల రూపాయలు పేద విద్యార్థులకి ఫీజు నిర్ణయింపబడిందో అదే కేటగిరీ కింద యాభై శాతం సీట్లు ఖచ్చితంగా కేటాయింపబడతాయి. నువ్వు ఇచ్చినటువంటి జీవో కంటే కూడా ఇంకా మెరుగ్గా పదకొండు సీట్లు అదనంగా యాడ్ చేసి మరి మరి రేపు ఏర్పాటు కాబోతున్నటువంటి వైద్య కళాశాలల్లో సీట్లు పేదవాళ్ళ కోసం మేము కేటాయిస్తామని తెలియజేస్తూ national medical commission chairperson Abhijat Seth గారు అన్న మాటలు కూడా ఒకసారి చదివి అర్థం చేసుకోవయా. నేషనల్ మెడికల్ కమిషన్ కంటే మేధావులు ఉన్నారా నీ దగ్గర? వాళ్ళ ఆలోచనల కంటే నీ మేధ నీ నీ మేధస్సు ఇంకా మెరుగైందని అనుకుంటా ఉన్నావా? వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకో. అభిజాత్ సేఠ్ గారు అపాయింట్మెంట్ తీసుకుని ఎలవా, ఢిల్లీ వెళ్ళు, వెళ్ళి ఆయన ముందు కూర్చో, ఆయన చెప్తాడు నీకు పీపీపీ మోడల్ అంటే ఏంటి, పీపీపీ మోడల్ ద్వారా మెడికల్ కాలేజెస్ని ఇంకా మెరుగ్గా ఏ రకంగా నిర్వహించవచ్చు, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం. ఇక్కడేమి ప్రైవేట్ వాళ్ళకి రాసి ఇచ్చేట్లా, ఇక్కడ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అది టోటల్ ప్రైవేట్ కాదయ్యా, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ఏర్పడతా ఉన్నాయి. అంటే ప్రభుత్వం యొక్క పాత్ర కూడా ఉంటుంది, ప్రభుత్వం యొక్క నియంత్రణలోనే ఉంటాయి ఈ కాలేజీలు కూడా, కానీ ప్రైవేటు సహకారంతో నడుస్తాయి.
అది ఫండింగ్ రూపంలో కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎక్స్పర్టైజ్ని మనం తీసుకుని కానీ ఇవన్నీ కూడా వినియోగించుకుని ప్రభుత్వ ప్రైవేటు సహకారంతో ఏర్పాటు అవుతున్నటువంటి మెడికల్ కాలేజ్. నీకు ఆ డెఫినేషన్ కూడా తెలీదు, తెలిసినా తెలియనట్టు నటిస్తావు. మొన్న చెప్పాం కదా, పి ఇదే పీపీపీ మోడల్లో తమరు పిలవలేదా మెడికల్ హబ్బులకి టెండరు? ఏ ఎందుకు దాని గురించి మాట్లాడలేకపోయావు నిన్న? నువ్వు నర్సీపట్నం వెళ్ళే ఒక రోజు ముందు మీడియా సమావేశం పెట్టి నిన్ను ప్రశ్నించావు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పీపీపీ మోడల్లో మెడికల్ హబ్బులు హాస్పిటల్ నిర్మాణానికి నువ్వు టెండర్ పిలిచావు, దాని గురించి జవాబు చెప్పు అని అడిగితే నోరు పెగలలేదు. నోట్లో ఇంచి పాప ఎందుకని మాట రాలేదు నన్ను నర్సీపట్నంలో? ఎందుకంటే నీ ఎజెండానే అభివృద్ధిని అడ్డుకోవటం, నీ ఎజెండానే సంక్షేమానికి అడ్డుపడటం, నీ ఎజెండానే పేదవాళ్ళని ఏడిపించటం. అందుకనే అవేవి మాట్లాడకుండా నీ ఇష్టానుసారం నోరు బారేసుకుని వచ్చావు. ఏది ఏమైనా వాస్తవాలు ఈ రకంగా ప్రజలకి తెలియజేస్తూనే ఉంటాం. నిజమైనటువంటి పేదల సంక్షేమం కోసం పనిచేసేటటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అన్న విషయాన్ని మరొకసారి రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ, మెడికల్ కాలేజీల విషయంగా వారు చేసేటటువంటి ఈ వైసీపీ సైకో మొక్కలు చేసేటటువంటి దుష్ప్రచారానికి లోను కాకండి. ఉన్నటువంటి వాస్తవాల్ని ఈ రకంగా మీ ముందుకు ప్రతినిత్యం తీసుకొస్తూనే ఉంటాం. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఏర్పాటయ్యేటటువంటి మెడికల్ కాలేజీల్లో అదనంగా నూట పది సీట్లు పేదవాళ్ళకు అదనంగా అందుబాటులోకి తీసుకొస్తున్నాం. యాభై శాతం సీట్లు పేదవాళ్ళకే కేటాయిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గతంలో ఇచ్చినటువంటి వన్ జీరో ఎయిట్ జీవో ఏదైతే ఉందో, ఇవాళ నేషనల్ మెడికల్ కమిషన్ చైర్పర్సన్ ఇవాళ ఆయన ఏమంటా ఉన్నారు చూద్దాం. P P P is the way forward for medical education says N M C chairman. National Medical Commission chairperson doctor Abhijat Sheth ఆయన ఏమంటా ఉన్నారు Jaganmohan Reddy? P P P is the way forward for medical education. Medical education వైద్య విద్యని మరింత ముందుకు తీసుకెళ్ళటానికి పీపీపీ మోడలే అత్యుత్తమైనటువంటి మోడలు అని చెప్పి మేమంటలేదండి. National Medical Commission chairman Abhijat Seth గారు అంటున్నటువంటి ఈ వాస్తవాన్ని తమరు కాదనగలరా? ఇవాళ ఆయన మీరు తప్పు పట్టగలరా? నేషనల్ మెడికల్ కమిషన్ మాట్లాడుతున్నది తప్పు, అది కరెక్ట్ కాదు అని తమరు చెప్పగలరా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా నేను.
ఇవాళ ఇదే విధానంలో నేషనల్ మెడికల్ కమిషన్ రికమెండ్ చేస్తున్నటువంటి విధానంలో నేషనల్ మెడికల్ కమిషన్ చైర్పర్సన్ ఏదైతే మాట్లాడారో దానికి అనుగుణంగా ఇవాళ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం త్వరగా ఈ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా పూర్తవ్వాలి. ఈ మెడికల్ కాలేజెస్ త్వరగా అందుబాటులోకి వచ్చినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు బాగుపడతారు, ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులకి అదనంగా లబ్ధి చేకూరుతుంది. దాదాపు నూట పది సీట్లు మెడికల్ సీట్లు మన పేద విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయి అని ఒక మంచి ఆలోచనతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తూ ఉంటే సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.